నేను తుషార్ కుమార్ సౌలాని, founder of Rising Global Foundation. మనం దేవనార్ ఫౌండేషన్తో కలిసి అంధ పిల్లల కోసం Devanar School for the Blind and Visually Impaired, ఇంకొకటి NIMH, autistic children and ఉమెన్తో ఒక చాలా పెద్ద మెగా ఈవెంట్ చేస్తున్నాం. మనకి దీనిలో చాలా పెద్ద సపోర్టు అది మనం IT support, IT minister గారు శ్రీధర్ గారు, శ్రీధర్ బాబు గారుతో ఆ సపోర్ట్తో మనం ఇది ఆధ్వర్యంతో చేస్తున్నాం. లయన్స్ క్లబ్ గవర్నర్ గారు గంప నాగేశ్వర గారు కూడా మనకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. నోవాటెల్ హోటల్ హైటెక్స్ HICC 14 December Sunday రోజున 6 to 9 PM చాలా గొప్పగా మనం ఈ పిల్లల కోసం fund raising program, charity program చేస్తున్నాం. నా పేరు తుషార్ కుమార్ సావ్లాని, రైజింగ్ గ్లోబల్ ఫౌండేషన్ ఫౌండర్ నేను. మళ్ళీ నాతో సహా మన ఫౌండేషన్ మెంబరు వివేకానంద్ గోగి గారు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా కొద్ది వివేకానంద్ గోగి గారు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా కొద్దిగా చెప్తారు.
వెరీ గుడ్ ఈవినింగ్ అందరికీ. నా పేరు వివేకానంద్ గోగికర్. బేగంపేటలో ఉన్న ఒక స్కూల్, దేవనార్ స్కూల్ అని, బ్లైండ్ చేయాలి. వాళ్ళకి సపోర్టింగ్గా మనం వాళ్ళకి మనము ఒక గైడెన్స్, ఒక మెంటార్గా ఉండాలని మా యొక్క క్లబ్ది ఆలోచన. వాళ్ళని కూడా మనము అన్ని అవకాశాలు ఇవ్వాలి.